Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మంచి సెజ్జు దగ్గర ఒక మంచి లేఅవుట్లో ఒక నూట ఎనభై మూడు గజాల ప్లాటు హైలైట్ ఉంటుంది. మీకు ఆల్రెడీ ఇక్కడ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ వెళ్ళేది సెజ్జుకు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏదైతే మనకు రోడ్డు కనబడుతుందో ఇది మొత్తం కూడా ఈ ఎంట్రన్స్ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఫీట్స్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇప్పుడు రోడ్డు మీద ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో ఈ మొత్తం కూడా ఎంప్లాయీస్ వెహికల్స్ అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏంటంటే పక్కనే ఎస్ఈజెడ్ ఒక వంద కంపెనీలు, ఓ లక్ష మందికి పైగా ఎంప్లాయీస్ ఉంటా ఉంటారు దాంట్లో. ఇది మొత్తం కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. అయితే ఇందులో వచ్చేసి మనకు ఇల్లు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడు ఈ ఇండ్ల కానుకొనే నలభై ఫీట్ల రోడ్డుకు ఇక్కడ కంపెనీ బస్సు కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. సో అది కంపెనీ బస్సు వెళ్తుంది. అయితే ఇక్కడ మొత్తం నూట ఎనభై మూడు గజాల ప్లాటు. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, వెస్ట్ ఫేసింగ్ ఫార్టీ ఫీట్ రోడ్డుకి మొత్తము ప్లాంటేషను, కల electricity, underground drainage, overhead tank, so park అన్నీ సూపర్ హైలైట్ ఉన్న ఈ వెంచర్లో హైలైట్ ప్లాట్ ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తం హైలైట్ ప్లాటు. సో చూడండి, నూట ఎనభై మూడు గజాల ప్లాటు, ఇల్లు కట్టుకోవడానికి జబర్దస్త్ ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్లు అయితే జడ్చర్ల వస్తుంది. అలానే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే కనుక మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం ఎంప్లాయీస్ ఎలా వెళ్తున్నారో, వెహికల్స్ మొత్తము అన్నీ కూడా దగ్గర దగ్గర ఒక వంద కంపెనీలు ఉంటాయి ఫ్రెండ్స్ బరాబర్. సో ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఇది హైలైట్ ప్లాట్ అనమాట. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ నూట ఎనభై మూడు గజాల ప్లాట్ని మీరు సొంతం చేసుకోండి. భవిష్యత్తులో మంచి రిటర్న్స్ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.